Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
పగిళ్ళ సతీష్, తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ప్ర రాష్ట్రంలో రాష్ట్రంలో బీసీ జేఏసీ తరఫున బంద్కు పిలుపునియడం జరిగింది ఆర్ కృష్ణయ్య గారు. దానికి సంపూర్ణ మద్దతుగా మునుగోడు నియోజకవర్గంలోని నాంపల్లి మండలం క్లియర్గా ప్రతి షాపు, చిన్న చిన్న వ్యాపారులు స్వచ్ఛందంగా వందకు వంద శాతం పూర్తిగా బంద్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి షాప్ ఓనర్లకు, అదేవిధంగా వ్యాపారులకు, విద్యా సంస్థలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ ఈ ప్రోగ్రాంకి ఇంత పెద్దగా ఎత్తుగా వదిలి వచ్చిన పార్టీలు Congress party, B J P party, B R S party, అదేవిధంగా వామపక్షాలు సిపిఐ, సిపిఎం, అదేవిధంగా లెఫ్ట్ సంఘాలు ఎంఆర్పిఎస్, అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా కవిత గారు, అదేవిధంగా కుల సంఘాలు, బీసీ సంఘాలు అన్నీ తరలి వచ్చినందుకు నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా బంధు ఉద్దేశం ఏంటంటే కోర్టు స్టే ఇవ్వడమే ఉద్దేశం. మొదటి ఉద్దేశం కోర్టు స్టే ఇవ్వడం. ఈ మూడు రోజులు ఏ ఈ దేశంలో డెబ్బై ఆరు సంవత్సరాలల్లా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినాక మూడు రోజులు విచారణ విని ఒకటేసారి స్టే అనడం ఈ తగవు కాదు. అందుకనే మేము కోర్టులకు ఒకటే చెప్తున్నాం, కోర్టులు కూడా బీసీలకు వ్యతిరేకమే. ఎందుకంటే కోర్టులలో రిజర్వేషన్ లేవు. క్లియర్గా ఆడ జడ్జీలు ఎవరు? రెడ్డీలు. జడ్జీలు రెడ్డీలు కాబట్టి రెడ్డీల సైడ్కే స్టే ఇచ్చింది. అరవై శాతం ఉన్న
ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే ఒక డ్రామా సృష్టించి మేము ఎలక్షన్లో వస్తే దాన్ని అమలు చేస్తామని మాయమాటలు చెప్పి ఏదో అదే ఫోర్ ట్వంటీ హామీలలో ఇదొక హామీగా దాన్ని చేర్చి ఈ విధంగా బీసీలను మోసం చేయడం సరైన పద్ధతి కాదు. దయచేసి గమనించాలి. ఎవరైతే హామీ ఇచ్చిండ్రో దాన్ని అమలు చేయకుండా ఈ విధంగానే మీరు ముందుకు మోసగించుకుంటా పోతే రాబోయే భవిష్యత్తులో అటు ఢిల్లీలో పతనమైపోయారు అనే సంగతి మీకు తెలుసు. రేపు దా రెండు మూడు సంవత్సరాల్లో జరగబోయే ఎలక్షన్లో కూడా మీ ఉనికి లేకుండా పోతుంది అనేది కూడా గమనించాలి. అందరూ గమనిస్తున్నారు.
యాదమ్మ ఉషా, నేను నాంపల్లి మండల బీసీ సంక్షేమ మహిళా అధ్యక్షురాలిని. ఈ నలభై రెండు శాతము రిజర్వేషన్ ఇస్తా అని ఇస్తా అని చెప్పేసి మళ్ళా పళ్ళెంలో అన్నం పెట్టినట్టు పెట్టేసి పళ్ళెం లాక్కున్నారు. కానీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి అందరూ అన్ని పార్టీల వారు, అన్ని కులాల వారు మద్దతు ఇచ్చారు. అలా విధంగా మనము హైకోర్టు, సుప్రీంకోర్టు అని కాదు, ఈ మేము బీసీ రిజర్వేషన్ వచ్చిన దాకా అమరవీరుల నిరాహార దీక్ష చేస్తాము. ఏ విధమైన బీసీలము ఎలా తీసుకోమని మాకు ఇప్పుడు కాకుండా మా పిల్లల భవిష్యత్తు కన్నా ఉపయోగపడుతుంది. విద్యారంగంలో కానీ ఏ ఉద్యోగంలో కానీ దేంట్లో కానీ బీసీ రిజర్వేషన్ కావాలి మాకు. బీసీ రిజర్వేషన్ ఉంటేనే మేము ముందుకు నడవగలుగుతాము. మేము ముందుకు బీసీ రిజర్వేషన్ కోసం ఎంత ఘనమైన పోరాడతాము. పోరాటంలో దేనికి వెనకాడము. మేము మహిళలమైనా సరే బీసీ రిజర్వేషన్ మేము కల్పించిన దాకా అమర నిరాహార దీక్ష చేస్తాము అని తెలుపుతున్నాము.
మేము మా సీఎం గారు ఇచ్చిన ఆదేశాలతోటి, మా రాజగోపాల్ రెడ్డి సార్ ఇచ్చిన ఆదేశాలతోటి బీసీ బంద్ ఏదైతే ఉందో దానికి సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం కోసము నేను ఇక్కడికి రావడం జరిగింది. మండల జనరల్ సెక్రటరీ నేను, మహిళా విభాగం, నా పేరు సబ్బి అరుణ. అయితే ఈ బంద్లో పాల్గొనడం జరిగింది. ఈ బంద్ ఏదైతుందో, ఎందుకు ఈ బంద్ జరుగుతుందంటే బీసీ రిజర్వేషన్ ఇచ్చినట్టే ఇచ్చి, స్టే ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ కాదని చెప్పడంతో ఈ బీసీ సంఘాలు అనేవి విజ్ఞప్తించడం జరిగింది. దానికి తరఫున మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఫుల్ మెజారిటీ తోటి మేము రావడం జరిగింది. ఎందుకంటే బీసీ